హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో అయితే కొబ్బరి చట్నీని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్ సెంటర్లో అది తింటుంటాం కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక two to three spoons oil వేసుకుని పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చి తీసుకున్నాను. అంటే ఇది మీడియం కారం ఉంటుంది. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళంటే ఒక సెవెన్ అలా తీసుకోండి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలా వేయించుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి వేగిన తర్వాత నేను ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు పల్లీలను అయితే వేస్తున్నాను. ఎక్కువ పల్లీలు వేసుకోకూడదు కొబ్బరి చట్నీలో. పల్లీలు ఎక్కువ వేసేస్తే ఏంటంటే పల్లీ టేస్టే మనకు తెలుస్తుంది. అలా కాకుండా మనకి కొబ్బరి టేస్ట్ ఎక్కువ తెలియాలి అంటే కొబ్బరి ఎక్కువ వేసుకోవాలి. నేను ఇక్కడ పల్లీలు పచ్చిమిర్చి వేయించేసాను. తర్వాత కొబ్బరి ఇలా ఒక హాఫ్ చెక్క తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరి ముక్కలను ఒకసారి కడిగి ఇందులో వేస్తున్నాను. అలానే ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పల్లీలు కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసేస్తున్నాను. నేను ఈ చట్నీలో వెల్లుల్లిని వేస్తున్నాను. వెల్లుల్లి హార్ట్కి చాలా మంచిది. ఇలా ఒక డైలీ ఒక టూ టు త్రీ అలా తీసుకోవడం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర, అలానే ఒక రెండు వెల్లుల్లి, అలానే రుచికి సరిపడినంత ఉప్పు వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను సాల్ట్. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకోవాలి, వాటర్ ఏం యాడ్ చేయకుండా. చూసారు కదా, ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని వేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టేటప్పుడు ఏంటంటే మెత్తగా మిక్సీ పట్టేయకుండా ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ అలా మిక్సీ పడితే మనకి కొంచెం ఇలా బరకగా వస్తుంది. ఇప్పుడు మనకి కావాల్సినంత వాటర్ వేసుకుని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూనే పట్టుకోవాలి, మరి మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోకూడదు. కొంచెం కొబ్బరి అనేది నోటికి తగులుతూ ఉండాలి. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడైతే పోపు పెట్టుకుందాము. పోపు పెట్టుకుంటే చట్నీ టేస్ట్ బాగుంటుంది. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, అలానే ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. పోపుని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. తర్వాత ఈ పోపుని చట్నీలో మిక్స్ చేసేసుకోవాలి, అంతే. పోపు వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీ ఇడ్లీ దోశల్లోకి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీకు కూడా ఈ వీడియో నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీని మనం ఇడ్లీ దోశల్లోకి అయితే సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ దోశల్లోకి అయితే తింటున్నాము. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించిందంటే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.